Koyingala fish fry. ఇది అన్నంలో కలుపుకునే విధంగా గ్రేవీతో ఉంటుంది. ఈ fish పిల్లలకి పెట్టొచ్చా లేదా, ముళ్ళు ఉన్నాయా లేదా అన్నది ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంది, చూసేయండి. Welcome to versatilesunitha.
ఇవి కొయ్యింగలు అంట, ఒకటే ముళ్ళు ఉంటుందంట. ఫ్రై చేసుకుంటే బాగుంటుందంట. యాక్చువల్గా నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం తీసుకోవడము. సో అక్కడ తీసుకున్నాక పేరు అడిగి మర్చిపోతున్నాను, మీకోసం దారి పొడుగున కొయ్యింగలు కొయ్యింగలు అనుకుంటూ వచ్చాను. సో మీకు చూపించాలి కదా అందుకని. సో ఇది ఇప్పుడు మనం క్లీన్ చేసి పీసెస్ చేసుకుందాము ఫ్రై. ఈరోజు కొయ్యింగల
ఒక్క ఫిష్ని రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిలోకి మసాలా వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ కారము,
హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, half teaspoon garam masala, one teaspoon salt. Actual ధనియాల పొడిలోనే జీలకర్ర పొడి ఆల్రెడీ ఉంది. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ హాఫ్ చెక్క నిమ్మరసం.
ఈ మసాలాలన్నీ ముక్కకి బాగా పట్టేలాగా కలుపుకోండి. మనం నిమ్మరసం వేసాం కదా, ఆ తేమకి కొంచెం తడి అంది మొత్తం ముక్కకంతా చక్కగా పట్టేస్తుంది. లేదంటే మనం ఇండివిజువల్గా ముక్కకి పేస్ట్ లాగా చేసుకొని పట్టించాలంటే టైం వేస్ట్. ఈ విధంగా ఈజీ
పట్టించేసి ఒక్క హాఫ్ అన్ అవర్ దీన్ని ఇలా కొద్దిసేపు మ్యారినేట్ చేసుకుంటే చక్కగా ముక్కకి బాగా పడుతుంది. అంతలోపు మనం మిగతా ఐటమ్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము.
వన్ థర్డ్ కప్పు ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, రెండు యాలక్కాయలు, ఆరు నుండి ఏడు లవంగాయలు. లైట్గా రోస్ట్ చేసుకోవాలి.
ఇకపోతే కొయ్యింగ చేపలు పిల్లలు పెట్టొచ్చా అన్నది అయితే ఆ fish వెండర్ని అడిగితే దీంట్లో ముళ్ళు చాలా తక్కువ ఉంటుంది, ఒకటే ఉంటుందని చెప్పాడు. అలాగే కస్టమర్స్ కూడా అదే ఆన్సర్ చెప్పారు. సో ఈరోజు నేను యాక్చువల్గా ట్రై చేశాను కాబట్టి నిజంగానే ముళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. ఆబ్వియస్లీ మనకి ముళ్ళు తక్కువ ఉన్నాయే పిల్లలకి పెట్టడానికి ప్రిఫర్ చేస్తాం కదా. సో ఇప్పుడు బొచ్చు రొవ్వు కామన్గా మనం ఎక్కువ యూజ్ చేస్తాము మన ఫిష్లో అయితే. బొచ్చ చేపలో ముళ్ళు తక్కువ ఉంటాయి, వేరాజ్ రోహు చేపలో ముళ్ళు చాలా ఎక్కువ ఉంటాయి, కానీ రుచి ఎక్కువ ఉంటుందని మనం ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. వీ రెం ఈ రెండింటితో కంపేర్ చేస్తే ఆబ్వియస్లీ ఈ చేపలో చాలా తక్కువ ఉన్నాయి ముళ్ళు. నేను చివరిన నేను అది వీడియోలో చూపిస్తాను ఎన్ని ముళ్ళు ఉన్నాయి అన్నది. ఎస్, నిరభ్యంతరంగా పిల్లలకి పెట్టొచ్చు ఈ ఫిష్ని.
ఓకే, లైట్గా రోస్ట్ అయినాక వన్ టేబుల్ స్పూన్ గసగసాలు. గసగసాలు ఊరికే వేయకపోతే ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. యాక్చువల్గా ఈ ఇనుప వేడికి అది చిటపట అంటున్నాయి, అయిపోయింది, ఆఫ్ చేసాను.
వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుని ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. fish కేజీ ఉంది, సో దానికి సరిపడ్డంత ఆయిల్ని ప్యాన్ మీద వేసేసుకోండి.
పెనం మంచిగా వేడెక్కాలండి. వేడెక్కకుండా ముక్కల్ని వేయించుకుంటే స్కిన్ ఆ ప్యాన్కి అతుక్కుపోతుంది. సో ఇనుపది అయినా కూడా మనకు నాన్ స్టిక్ లాగా పనిచేస్తుంది కొన్ని ఇటువంటి టిప్స్ ఫాలో అవుతాయి. సో అది మంచిగా వేడెక్కిన పెనం మీద ఆయిల్లో వీటిని పెట్టుకొని వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. పెనం పెద్దగా ఉంది కాబట్టి అన్ని పీసెస్ ఒకేసారి వేసేసాను.
పైన గ్రేవీ ఉంటే రద్దేసేయండి. ముక్కల్ని పెట్టుకునేటప్పుడు కూడా ఇలా దూరం దూరంగా పెట్టి వేయించకుండా ఇలా దగ్గరగా పెట్టి వేయిస్తే ఏంటంటే మనకి కొంచెం అన్నంలో కలుపుకోవాలి అనుకున్నప్పుడు ఇలా దగ్గరగా పెట్టుకోవాలి. దూరం దూరంగా పెట్టుకుంటే ఏమైందంటే ఆవిరి అటు ఇటు స్ప్రెడ్ అయిపోయి క్రిస్పీగా అవుతుంది. ఇలా దగ్గర పెట్టుకుంటే ఉడుకుతుంది, కొంచెం మాయిశ్చర్ ఉంటుంది, మనకి ఎట్ the same time కొంచెం క్రిస్పీగా కూడా అవుతుంది. బాగా క్రిస్పీగా కావాలి అనుకున్నప్పుడు దూరం దూరంగా పెట్టుకోవాలి.
పదిహేను నుండి ఇరవై నిమిషాలు అయ్యాక మనకు తెలిసిపోతుంది వేగిందని. మెల్లగా గరిటెతోటి fish కింద గరిటెని స్లైడ్ చేస్తే అర్థమైపోతుంది. అప్పుడు ఫ్లిప్ చేసేసుకోండి. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా స్కిన్ దానికే పట్టుకొని ఉంది.
తగులుతుందా లేదా చూసుకోవాలి
మనం నేను చెప్పినవి పాటిస్తే చాలు, ఈ విధంగా చక్కగా కాలుతుంది.
అన్ని వైపులా.
సో ఈ విధంగా అన్నీ ఫ్లిప్ చేసుకొని అదర్ సైడ్ కూడా చక్కగా వేయించేసుకోండి. రెండు వైపులా కాలిన ముక్కల్ని తీసి ఇలా ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ఇలా వేగిపోయిన ముక్కల్ని ప్లేట్లోకి తీసేసుకున్నాక పెనం మీద మిగిలిపోయిన గ్రేవీ ఉంటుంది కదా మాడిపోయి, దాన్ని తీసేసేయండి. అలా పెనం మీద ఆయిల్ మాత్రం ఉంచేసి మాడును తీసేసేయండి.
కొంచెం ఆయిల్ వేసుకున్నాం, ఆల్రెడీ ఉంది కదా, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం. ఫ్రై కదా కొద్దిగా పడుతుంది. ఇవి రెండు ఉల్లిపాయలు ఫైన్గా చాప్ చేసుకున్నవి. ఆనియన్లో సాల్ట్ వేసుకున్నాము త్వరగా వేగిపోవడానికి. సాల్ట్ వేస్తే ఇప్పుడు రెండు కరివేపాకు రెమ్మలు.
మన ఆనియన్స్ వేగిపోయినాయి కదా, ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ ఏ టీ స్పూన్ పసుపు, one and half table spoons కారం వేసుకోండి. అలాగే ధనియాల పొడి కూడా వేసుకోండి. ఈ ధనియాల పొడిలో ఆల్రెడీ జీలకర్ర పొడి యాడ్ అయ్యి ఉంది. సో ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం నూరి పెట్టుకున్న మసాలా ఉంది కదా అది కూడా వేసేసుకొని కలుపుకొని రెండు నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు దీని మీద మనం వేయించుకున్న fish పీసెస్ని పెట్టేసుకొని కొద్దిసేపు అలా వేగనివ్వండి. తర్వాత పొట్టవైపు కూడా పీసెస్ని అటువైపు మలుచుకొని అటువైపు కూడా వేగేలాగా చూసుకోండి. తర్వాత కొత్తిమీర వేసేసి మూత పెట్టి అలా రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఆ ఫ్లేవర్ అంతా ముక్కలకి పడుతుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ వాటిని ఫ్లిప్ చేసుకొని మళ్ళీ ఇంకొక నిమిషం పాటు వేయించుకోండి. చివరన మంచిగా ఒక నిమ్మకాయ రసం పిండుకోండి, ఆఫ్ చేసేయండి. రండి మీకు చూపిస్తాను fish లోపల ఎక్కడెక్కడ ముళ్ళున్నాయో.
మంచి గ్రేవీ వచ్చింది చూడండి. గ్రేవీ చక్కగా కలుపుకుంటే
ముక్క విరిచి చూపిస్తాను చూడండి, మధ్యలో ముళ్ళు ఇది. అయితే ఫ్లెష్లో అయితే ముళ్ళులు ఏమైతే లేవు, కానీ చివరన ఫిష్కి అటువైపు ఇటువైపు చివరన కొన్నే ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. ఫ్లెష్లో అయితే అసలు లేనే లేవు, చివరన మాత్రం అటు బోత్ సైడ్స్ కొన్నే ఉన్నాయి. సో కంపారిటివ్లీ అదర్ ఫిషెస్తో పోలిస్తే దీంట్లో చాలా తక్కువ ఉన్నాయి ముళ్ళు. సో పిల్లలకి మంచిగా పెట్టొచ్చు, మీరు హ్యాపీగా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంది.
ఇదిగోండి మీకు ఒక ముద్ద
ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి.
అదురుసు, అద్దురు అంటే అదురుసు. అబ్బా, గ్రేవీ ఎంత బాగుందో. ఖచ్చితంగా ట్రై చేయాలి, పిల్లలకి హ్యాపీగా పెట్టచ్చు, ముళ్ళులే లేవు. సో మరొకసారి ఇటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.